Hello guys, welcome to our channel Rohith Harsha ideas and vlogs. మేమైతే రోజ్ వుడ్ మంచం అయితే తీసుకున్నాము. చూస్తున్నారు కదా ఎంత బాగుందో మంచం అయితే, చాలా ప్యూర్గా నీట్గా ఉంది. అండ్ that నేను వీడియో తీస్తున్నది నాకే ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది, అంత విజిబిలిటీగా ఉంది మంచం. quality అయితే చాలా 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 ఎక్సలెంట్ ఉంది. ఇదైతే వుడ్ వచ్చేసి రోజ్ వుడ్, అంటే టేక్ కూడా చేయించుకుంటారు. బట్ ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అనమాట రోజ్ వుడ్ తీసుకుందాం అనేసి. quality కూడా చాలా బాగుంది అండ్ చాలా నీట్ షైనింగ్ వచ్చింది, నీట్ ఫినిషింగ్ కూడా వచ్చింది. కింద అయితే చూస్తున్నారు కదా, ఒక టూ ఇంచెస్ వరకు ఫీట్ అయితే వచ్చింది. మొత్తం మేమంతా కూడా ప్లెయినే తీసుకున్నాము. అంటే పెద్ద పెద్ద డిజైన్స్ అయితే కొంచెం క్లీనింగ్కి అట్లా చూడడానికి కూడా ఎందుకో మాకు అంత నచ్చలేదు, ఇదే నచ్చిందనమాట. అందుకని మేము ఇంకా ఓన్లీ ప్లెయిన్ తీసుకున్నాము. క్లీనింగ్ పర్పస్ కూడా చాలా ఈజీగా బాగుంటుందని చెప్పేసి. ఇది రోజ్ వుడ్ మంచంతో పాటు మాకు అక్కడ రోజ్ వుడ్దే ఇది I mean chapati చేసుకునే కర్ర అనమాట, అప్పడాల కర్ర ఇది కూడా ఇచ్చారు మాకు. ఇది బయట మేము అడిగితే ఒక థౌజండ్ వరకు ఉంటుంది అప్పడాల కర్ర కాస్ట్ ఒకటి. బట్ ఇది మంచంతో పాటు ఇచ్చారనమాట వాళ్ళే. అంటే మేము ఈ మంచం ఎక్కడ చేయించాము అంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, అంటే అక్కడే తయారు చేసే దగ్గరే ఇది మంచం కూడా చేయించాము. ఇక్కడ ఫినిషింగ్ చూసారా, కరువు టైప్లో వచ్చింది, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ అనమాట ఇది మొత్తం మనకి ఇది ఆరున్నర అడుగుల వరకు పొడవు అయితే ఉంది, పొడవు అండ్ ఆరు అడుగుల వెడల్పు అనమాట మంచం మెజర్మెంట్స్ అయితే six and half into six నా మంచం అదైతే. ఫ్రంట్ అయితే ఇలా వచ్చినాయి కాళ్ళు అన్నీ కూడా చాలా బాగుంది. అండ్ ఈ సైడ్ అయితే ఇలా వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, మీకు కూడా ఎవరైనా కావాలి అంటే ఖచ్చితంగా తీసుకోండి. అంటే ఎక్కడ అంటే ఇది విజేశ్వరపురం అనమాట, తాళ్ళపూడి పక్కన ఉంటుందంట. చాలా ఫేమస్ అని అన్నారు. ఇది పశ్చిమ గోదావరి జిల్లా అనమాట, మా సైడ్ కాదు, ఈస్ట్ గోదావరిలో కాదు, ఇది వెస్ట్ గోదావరి నుంచి ఇక్కడికి తీసుకొచ్చాము. అండ్ లోపలంతా కూడా మేము ప్లెయినే తీసుకున్నాము. ఇక్కడ ర్యాక్స్ కూడా పెట్టించుకోవచ్చు, బట్ మాకంత I mean అవసరం లేదు. అండ్ that దానికి వేరే స్పెషల్ కాస్ట్ కూడా ఉంటుంది కదా, సో ఇలానే తీసుకున్నాము. ఇది కాస్ట్ తక్కువ కాస్ట్కే వచ్చిందని ఎందుకన్నానంటే, యాక్చువల్లీ బయట మేము చూసిన దగ్గర అయితే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అట్లా చెప్పారు. బట్ ఇక్కడైతే వాళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర కాబట్టి వన్ ల్యాక్ టెన్ థౌసండ్కి అయితే వచ్చింది. మన ట్రావెలింగ్ ఛార్జెస్ ఇంకా అదంతా ఎక్స్ట్రా అయ్యి one lakh twenty five thousand అయింది. ఈ పిక్స్ అన్నీ కూడా అక్కడ అనమాట.
ఏదైతే తయారు చేస్తున్నారో అక్కడి నుంచి తెచ్చాము కాబట్టి అక్కడ తీసుకున్నవి మీకు ఒకసారి ఒక డెమో ఉంటుందని చెప్పేసి నేను ఇవి కూడా యాడ్ చేశాను. మేము ఏ షోరూమ్స్లోని తీసుకోలేదు దీన్ని, direct ఎక్కడైతే తయారు చేస్తారో అక్కడికే వెళ్ళి తీసుకున్నాము. విజేశ్వరపురము, పశ్చిమ గోదావరి జిల్లా, తాళ్ళపూడి పక్కన. ఎవరికైనా కావాలి అంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. వీళ్ళ దగ్గర డిజైన్స్ మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్, ఏ వుడ్ కావాలంటే అది కూడా రెడీ చేసి ఇస్తారు. quality అయితే చాలా బాగుంది. ప్రైజెస్ కూడా షాప్స్లో కంటే చాలా రీజనబుల్ ప్రైసెస్లోనే ఉన్నాయి. చూడండి, మా రూమ్కి అయితే పర్ఫెక్ట్ ఫిట్టింగ్లా అనిపించింది నాకైతే. ఇంకా పరుపు తీసుకోవాలి, ఇంకా తీసుకోలేదు. తీసిన తర్వాత అది ఇది కలిపి పెడదాం అనుకున్నాను. యాక్చువల్లీ పరుపు ఇంకా ఆర్డర్ చేయలేదు. ఇదైతే ఏప్రిల్ మంత్లో తీసుకున్నాము. పరుపు తీసుకోవడానికి ఇంకా టైం పట్టేలా ఉందని ముందు ఇది పోస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మంచం ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.